హలో అండి, అందరికి నమస్తే. Welcome to my channel Vanaja Creations. Please వీడియోని లైక్ చేయండి.
నిత్యానందకరి పరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరి హేమంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్ వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసిత రుచికరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరి రిపుక్షయకరి ధర్మయక్షనిష్టాకరి చంద్రార్కనల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరి సర్వైశ్వర్యకరి తపః ఫలకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపాలంబకరి మాతాన్నపూర్ణేశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం చ ద్వాదశం తు గజాననం.
వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye.